నమస్కారం ప్రజలారా. నేను అన్నను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉంటా, అన్న మనకు పార్టీ డ్యామేజ్ జరుగుతుంది, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళే మనల్ని మింగబెడతారు అని. ఇప్పుడు చూస్తే కాసుకో బ్రో, కడప బరిలో వైఎస్ షర్మిల అంట. దీనికి ఏం చెప్పాలంగా, ఏం మాట్లాడదాం దీని గురించి? నాకు తెలిసినంతట్లో నేను ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేస్తాను. ఎందుకంటే జగనన్న 175 175 గెలచాలనేటువంటి వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తిని కాబట్టి అందుకోసమనే నేను చిన్న ఒక విశ్లేషణ అయితే చేస్తాను. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. వీళ్ళు కానీ ఇప్పుడు షర్మిల గారు కానీ వైఎస్ సునీతారెడ్డి కానీ దేనికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తి కట్టినారు అంటే, మా అన్న అధికారంలోకి రాకముందు వివేకానంద రెడ్డి గారి హత్యలో ఏ విధంగా బయటకు వచ్చి ఏ విధంగా మాట్లాడినాడు, ఏ విధంగా న్యాయం చేస్తానన్నాడు అనేది ఒకటి. రెండోది ఏంటంటే షర్మిల గారు 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి తండ్రిని, తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని వేల లక్షల కోట్లు లూటీ చేశాడు మా అన్న, ఒప్పుకుంటున్నాం. లూటీ చేసి 16 నెలల జైల్లో ఉంటే రోడ్ల వడిగా పాదయాత్ర చేసి పార్టీని బలోపేతం చేసింది షర్మిల గారు. సరే, బాగానే ఉన్నది. చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన అనంతరము ఎలక్షన్ అనంతరం ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చున్నాడు. 151 సీట్లు మా పార్టీకి, అదే మా ycp పార్టీకి వచ్చినాయి. బాగున్నది కదా. అదేవిధంగా చూసుకుంటే నేను అధికారంలోకి వచ్చినాక చిన్నాయన కేసును సిబిఐ దర్యాప్తుకిచ్చి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులకు కఠినమైన శిక్ష విధించేట్టుగా నేను మా పార్టీ తీసుకుంటాము అన్నారు. అప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండింది. తెలుగుదేశం పార్టీలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక ఆర్టికల్ కూడా రిలీజ్ చేసినారు. ఎందుకు? వివేకానంద రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు హత్య చేసినారు అని చెప్పి ఈ విధంగా దాన్ని ఇట్టే చుట్టినారు. ఓకే, బాగుండదు. చుట్టినప్పటికి కూడా సరే నారాసుర రక్త చరిత్ర అనుకుందాము. ఈ 5 సంవత్సరాల పాటు మా అన్న వాళ్ళని ఏమీ చేయలేకపోయినాడు అంటే దాంట్లో వాస్తవం ఉన్నదా వాస్తవం లేదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. అదేవిధంగా చూసుకుంటే ఆమె ఎవరు, సునీతారెడ్డి, ఆమె సొంతంగా ఢిల్లీ చుట్టూ తిరిగి ఎవరైతే దీంట్లో ఈ పాత్రలో ఎవరైతే ఉన్నారో ఈ హత్యకు సంబంధించి వాళ్ళకందరికి కూడా కఠినంగా శిక్ష పడేట్టుగా చూడండి అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఆమె పోరాటం చేస్తానే ఉండదు ఈ రోజుకి కూడా. లేకపోతే సొంత చెల్లి కాడికి వద్దాం. ఆమె చిన్న ఆయన కూతురే అయిపోయింది. సొంత చెల్లికి ఆస్తి వాటాలో భాగం మా ఆయన ఏంటంటే 1 రూపాయి సంపాదించుకున్నాడు అంటే మళ్ళీ దాన్ని తిరిగి ఇవ్వాలంటే వీళ్ళు ఇంకా ఎంతైనా వెనకేస్తాం కానీ వెనకేసింది మళ్ళీ ముందుకు తేవాలంటే చాలా బరువుగా ఉంటుంది. ఇంకో ఆస్తిలో వాటా కావాలా, ఏమనో ఈమెకు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరికి సరిసమానంగానే చూసేవారు ఆయన పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా చూసినప్పటికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తిలో వాటా అంటే ఒక్క చిల్లి గవ్వ కూడా ఈయను, నువ్వేం చేసుకున్నావు చేసుకో అనింది అన్నాడు. అన్న తరువాత తెలంగాణ లేకపోయి తెలంగాణలో పార్టీ పెట్టింది. తెలంగాణలో పార్టీ పెట్టి పాదయాత్ర చేసింది, కష్ట సుఖాలు తెలుసుకునింది. ఈ పార్టీని ఎత్తుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది, కలిసినారు, మళ్ళీ తిరిగినారు, అన్నీ అయినాయి. అక్కడ కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. ఇప్పుడు మన రాష్ట్రంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి పిసిసి అధ్యక్షురాలుగా ఎన్నికైంది. ఎన్నికైన నాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అన్న వదిలిన బాణం అనిందో ఈరోజు అన్నకే గుచ్చుకుంటుంది డైరెక్ట్గా, ఏం అటు ఇటు పక్క కూడా పోవట్లే. ఎందుకు గుచ్చుకుంటుంది? అంత కర్మే ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూడా ఏమో చెప్తాను, నేను చెప్పిన మాటలో వాస్తవం అయితే ఉండదు. నేను మా పార్టీ తరఫున, మా ycp పార్టీ తరఫున అన్నను ప్రేమించే వ్యక్తిగా నేనైతే చెప్పగలను. ఎట్లా అంటే నేను అన్న సీఎం పీఠం మీద కూర్చునేదానికి నా పాత్ర కూడా ఉన్నది, నేను ఇచ్చిన హామీలు కూడా ఉన్నాయి, నేను ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు అని చెప్పి అయితే షర్మిలమ్మ చెప్తాను. ఇది వాస్తవమా కాదా అనేది కింద కామెంట్ రూపంలో అయితే మీరు తెలియజేయండి. పోతే రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి లేదు, రాష్ట్రంలో రోడ్లు బాగలేవు, రాజధాని లేదు, ఇంకా రకరకాలుగా మద్యపాన నిషేధం అన్నారు, ఈ రకరకాలుగా ఏమైతే చెప్పడం అయితే బాగానే ఉండదు. ఈరోజు కడప నుంచి బరిలోకి దిగుతానని చెప్పి అయితే ఏమో స్పష్టం చేసింది. కడప నుంచి బరిలోకి దిగుతాంది షర్మిల గారు. ఖచ్చితంగా గెలుస్తారా గెలుస్తారా అనేది కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా సునీతారెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది, ఆమె బరిలో ఉంటుందా బరిలో ఉండదా ఏందనేది కూడా ఒకసారి కింద మీకు తెలిసిన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రజలారా. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాయన్న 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 అని ఎందుకు అంటున్నానంటే ఆయన్ను ప్రేమిస్తాను నేను. ఆయన్ను ప్రేమించే మనిషిగా, పార్టీని అభిమానించే వ్యక్తిగా, అదేవిధంగా అన్న 175 175 కొట్టి 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలి అని కోరుకునే వ్యక్తిలో ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటి వ్యక్తి నేనే ఉంటా ప్రజలారా. అందుకోసం అని చెప్పి ఈ చిన్న వీడియో విశ్లేషణ చేస్తున్నా. సొంత ఇంట్లో చెల్లికి, తల్లికి, చిన్నాయన కూతురికి న్యాయం చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉండేటువంటి ఆడబిడ్డలకు ఏ విధంగా న్యాయం చేస్తాడు అనేది మీరు కింద కామెంట్ రూపంలో కన్నా తెలియజేసినారంటే నేను ఇంకా కొద్దిగా ముందుకు పోతానని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా షర్మిల గారు ఇటువంటి కఠినమైన నిర్ణయం తీసుకోవటము నాకు కూడా చాలా బాధగానే ఉన్నది. ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని చెప్పి ఆ బాధతో నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఖచ్చితంగా 175 175 గెలిపించి మమ్మల్ని మళ్ళా అసెంబ్లీకి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.